ఆనాడు చిన్న ఇల్లు ఇచ్చిన ఆ తర్వాత పేదల పక్షపాతి, పేదలంటే ప్రేమించే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ మాదిరిగా అయితే బీద బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు 108 ఇచ్చినా, చిన్న యాక్సిడెంట్ అయితే వచ్చే బండి 104 ఇచ్చినా, గుండె జబ్బులకు సంతకం పెట్టి వాళ్ళ గుండె జబ్బులు బాగా చేపించినా, లేదా పేదోనికి ఇల్లు ఇచ్చినా, కూపన్ కార్డు పెన్షన్ కార్డు ఇచ్చినా గుర్తు పెట్టుకునేది రాజశేఖర్ రెడ్డిని. ఆ రాజశేఖర్ రెడ్డి తర్వాత ఆ రూపంలో ఉన్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి మరి ఎటుకెళ్ళి తెస్తుండో పైసలు తెలియదు కానీ, ఎందుకంటే చాలా మంది ఇండ్ల 3500 ఇండ్ల లిస్టు తయారు చేయండి అంటే చెప్పిన మాటలు ఏంటివంటే, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉత్తి కాగితాలే తీసుకుంటారు, ఇండ్లు కట్టవి చేయవు, ఇండ్లకు పైసలు వేయరు, ఒకవేళ మీరు పొరపాటున బునాదులు కానీ వేసుకుంటే అప్పుల పాలవుతారు అని చెప్పిన సందర్భం. ఆ సందర్భాన్ని చెంపదెబ్బ కొట్టినట్టు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు 175 కోట్లతోన ఇప్పటికిప్పటికి నాకు తెలిసినంత వరకు 20,000 ఇండ్లకు పైబడి ప్రతి బునాది వేసుకుంటే 1,00,000 రూపాయలు, చెత్తు వరకు గోడొస్తే 1,00,000 రూపాయలు, చెత్త వేసుకుంటే 2 లక్షలు, ప్లాస్టర్ మొత్తం అయిపోయి గృహప్రవేశం చేసుకుంటే 1,00,000 రూపాయలు. ఈ రాష్ట్రం మొత్తం మీద Ponguleti Srinivasa Reddy గారు, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారు ప్రతి సోమవారం రోజు సీఎం గారి సమక్షంలో ఆ సోమవారం వరకు ఎన్నెన్ని ఇండ్లైనా అన్ని ఇండ్లకి ఒకటే బటన్తోన అందరి అకౌంట్లలో పైసలు వేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉందన్న మాట మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. నేను గతము తోడదలుచుకోలేదు. ఒకవేళ గతం గురించి మాట్లాడుకుంటే బాధలే ఎక్క. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద ఈ నడిగడ్డకు సంబంధించిన ఎన్నో విషయాలలో కూడా కొంత ఇబ్బందులు పడ్డాం. ఈరోజు ఆగవేగాల మీద ఇండ్లు ఈ కార్యక్రమం చేసుకోవడం ఒక్కటే కాకుండా మీ నియోజకవర్గంలో 3500 ఇండ్లు ప్రతి ఊర్లో ప్రతి బూతులో పేదోన్ని ఇదివరకే ఎమ్మెల్యే చెప్పినట్టు ముఖాలు చూసి బొట్టు పెట్టలే, నువ్వు ఏ పార్టీ వాడో అని అడగలే, ఎవరెంబడి తిరుగుతున్నావు అని అడగలే, నీవు బీదోడవా కాదా అని మాత్రమే అడిగి బీదోని దగ్గర సింగల్ ఛాయ్ కూడా తాగకుండా 5 లక్షల రూపాయల్ని మీ అకౌంట్లలో వేసి మీ ముఖాలలో నవ్వు చూద్దామనేటువంటి సందర్భం ఇది కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యం. ఇది గుర్తుపెట్టుకోవాల్సిందిగా మా అక్క చెల్లెల్ని కోరుతా ఉన్నా.
మీ మీద ముఖ్యమంత్రి గారికి చాలా పెద్ద నమ్మకం ఉంది కాబట్టి ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని తప్పించి ఆలోచించి ఒక్క మహిళా సమాఖ్యలే కాకుండా మీకు పెట్రోల్ బంకులు మీ పేరు మీదే ఇచ్చి, లేదా లోన్లు మీ పేరు మీదే కట్టించి, ఇండ్లు కూడా మీ పేరు మీదే ఇచ్చి, ఇండ్లు ఒకటే కాకుండా మీరు ఇల్లు నడిపే పెద్ద మనుషులు కాబట్టి ఇల్లు నడపడం అంటే అంత ఆషామాషి కాదు. ఊకే మస్తు అంటాం ఇల్లు నడిపే విషయం. ఇల్లు నడపడం అంటే అంత ఆషామాషి కాదు. మేము మొగోళ్ళం ఏం చేస్తాం, రెండు బుక్కలు అన్నం తింటాం, బట్టలు వేసుకుంటాం, బయటికి వెళ్ళిపోతాం. ఇంట్లో భత్యం ఉందా లేదా, పిల్లల ఫీజు కట్టినమా లేదా, కిరాయి ఇంట్లో ఉంటే కిరాయి కడుతుందా, రేపు జ్వరం వచ్చినా మంచి వచ్చినా మీరు పైసలు కూడబెట్టి పప్పు డబ్బల్లో బియ్యం డబ్బల్లో దాపెట్టిన ప్రతి పైసా కూడా ఎక్కడా వేస్ట్ కారాదు కాబట్టే, వేస్ట్ చేయరు మా అక్క చెల్లెళ్ళు కాబట్టే ముఖ్యమంత్రి గారు ప్రతి కార్యక్రమాన్ని మీ చేతుల్లో పెడతా ఉన్నారు. ఆయన కోరికంతా ఒకటే, కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా మీకు ఎందుకు ఇస్తామంటే, ఒకవేళ ఇంట్లో మా బామర్దులు కనుక ఇస్తే మా బామర్దులు పొద్దున చెక్కు పొద్దుగల చేతిలో పెడితే సాయంత్రం వరకు సగం ఖతం చేస్తారు. అవునా కదక్క? ఇది మాత్రం అందరు కరెక్ట్ నవ్వుతున్నారు చూడు. అట్ట కావద్దు, ఇల్లు నడవాలి. అక్కడిక్కడ చేబదులు చేస్తే గాని ఇండ్లల్లో పెళ్లి కానీ మాలాంటి బీద బడుగు బలహీన వర్గాలకు ఆ ఇచ్చిన 1,00,116 రూపాయలు ఖచ్చితంగా సహకారం జరగాలనే ఉద్దేశం. ఇంట్లో ఉండేటువంటి ఆడ మనిషి ఇంటి పెద్దరికం నడిపిస్తుంది కాబట్టి నెల తిరగగానే కరెంటు బిల్లులు కట్టడానికి ఇబ్బంది అవుతుందని 200 యూనిట్ల లోపలున్న ప్రతి పేదోడి కరెంటు బిల్లుని ప్రభుత్వమే స్వయంగా భరించి మీకు ఎవరికి కూడా కరెంటు బిల్లులు కట్టకుండా చేసినటువంటి సందర్భాన్ని మా అక్క చెల్లెళ్ళకు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మీరు గద్వాలకెంచి అలంపూరు గుడికి పోయినా, పట్నం కొడుకుతానికి పోయినా, కోడలు తానికి పోయినా, కోడలు మీ ఇంటికి వచ్చినా, మా అక్క చెల్లెళ్ళు ఎక్కడి తిరిగినా కూడా ఒక్క రూపాయి కూడా బస్సులో టికెట్ కొట్టించకుండా ఫ్రీగా ఎక్కిస్తామని చెప్పినాం. ఈ రోజు వరకు మా అక్క చెల్లెలందరూ కూడా బస్సుల్లో ఫ్రీగా.